అందరికీ నమస్కారం. నేను మీ బోరుగడ్డ అనిల్ కుమార్.
మీ అక్కేదిరా?
ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోయింది?
నాకు అర్థం కాలేదు సార్.
అతని దృష్టిలో నాలుగు పెళ్ళిళ్ళు అంటాడు. మరి ఆ నాలుగో పెళ్ళం ఎవరో తెలియదు, జగనేమో నాకు తెలియదు మరి.
గత నాలుగు నెలలుగా కుటుంబ ప్రభుత్వం నాపై కక్ష సాధింపు చర్యలు చూస్తూ ఉన్నారు.
చూడు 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 చూడు, సరిగా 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 చూడు, సరిగా చూడు.
మొత్తం తలకాయలు పార్సిల్ చేస్తా నేను, మొత్తం తలకాయలు పార్సిల్ చేస్తా నా కొడక తలుచుకుంటే. రాత రాసిన భగవంతుడు కూడా నిన్ను కాపాడాడు రే లోకేష్ గా. నా కొడక గాల్లో కలిసిపోతావు, గుర్తుపెట్టుకో.
మళ్ళీ నాకు బెయిల్ రాకుండా చేసేదానికి కుటుంబ ప్రభుత్వం పనిన కుట్ర ఇది. దళితుణ్ణి నేను, దళిత ఇది దళితుణ్ణి నేను, దళితుణ్ణి నేను.
ఏంటి సార్ అది?
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా? ఎదవన్నారు ఎదవ ఎదవ.
దళితున్నైన నన్ను చిత్రహింసలు పెట్టారు, థర్డ్ డిగ్రీ ఇచ్చారు కర్నూలులో.
అరొకరోయ్ ఇది చూడు.
నీ పిల్లల్ని, నీ ఇంట్లో ఉన్న నీ పిల్లల్ని ఎతికి మరీ నాలాంటి వాడికి అప్పు చెప్పాలా? దేనికి?
ఇతన్నేం చేద్దాం చెప్పండి?
ఇలాంటి సోమరిపోతులు దేశంలో ఉండకూడదండి,
కఠినంగా శిక్షించాలండి.
Flash back.
CM జోలికి వచ్చినా అంటే మాత్రం రోడ్లో బండి కట్టుకుని ఈడ్చుకుని పోతాను నెల్లూరు అంగడిలో. చెప్తా, ఆ రోడ్లో కుక్కను ఇడ్చుకోపోవచ్చు, నిన్ను ఇడ్చుకోపోవచ్చు.
నా వెన్నుపూస ఎల్ ఫోర్ బోన్ ఫ్రాక్చర్ అయింది. నా testis right side blood clot అయింది బుట్కాలతో తనటం వల్ల.
నేనైతే పవన్ కళ్యాణ్ని, చిరంజీవిని, మొత్తం ఫ్యామిలీని నరికవతల పడేస్తున్నాను.
One minute.
నేను కంటతడి పెట్టుకుంటూ నేను ఈ వీడియో రిలీజ్ చేస్తున్నానండి. ఈ పరిస్థితులు పగడుకు కూడా రాకూడదని చెప్పి.
వచ్చాడు వచ్చాడు తలగీశారు పాన్ పరాగ్.
కొడాలి నాని గారు ఇన్ని రోజులు ఏమైపోయారు?
ఎక్కడ ఏమైపోవడం ఏంటమ్మా? మీ ఇల్లు ఎక్కడో చేస్తే రోజు వచ్చి కనపడే.
ఇది అబద్ధం. ఇప్పుడు నిజం మాట్లాడుకుందామా?
దొరికితే కుమ్మేస్తారేమోనని ఇండియా వదిలిపెట్టి మలేషియా వచ్చా.
కాదమ్మా, రాధాకృష్ణకి, నీకు, బిఆర్ నాయుడు గారికి మీ పేర్లు యువత మనం వచ్చి కనపడి వెళ్తారు రోజు.
అరొకరోయ్ ఇది చూడు.
చూస్తాం, అధికారంలోకి వచ్చి ఎవరిని వదలం. ఏంట్రా నువ్వు చేసేది నా బొచ్చు?
బొచ్చు బీకమన్నావు కదయ్యా, రాయి వాళ్ళు బయటికి దమ్ముంటే రా, నీ ఇంటి ముందుకు వచ్చావు రా.
బయట పెడితే ఏమవుతుందంటావు?
నరుకుతారు,
నరుకు
నరుకుతారు.
ఆ రోజు వస్తే నువ్వో నేను తేల్చుకున్నావు, లేకపోతే నన్ను వంశీనో ఒకరిని ఒకరిని టచ్ చేసి చూడరు నువ్వు మగాడి అయితే.
వంశీ అరెస్ట్ ఎలా చూస్తారు సార్?
అరెస్ట్ లాగానే చూస్తున్నామ్మా.
ఇంకోసారి ఇంకోసారి.
నువ్వు వస్తే నన్ను చేస్తావు, వంశీని చేస్తావు, ద్వారం పుణ్యం చేస్తావు, ఎవరిని చేస్తావు చేయరా. ఒక్కడిని టచ్ చేసి చూడండి.
వంశీ అరెస్ట్ ఎలా చూస్తారు సార్?
అరెస్ట్ లాగానే చూస్తున్నామ్మా.
అంటే అంతకుముందు చాలా యాక్టివ్ గా ఉండేవాళ్ళు, బాగా మాట్లాడేవాళ్ళు, కమెంట్ చేసేవాళ్ళు.
గవర్నమెంట్ ఉన్న యాక్టివ్ ఇప్పుడు ఏం చేయాలి?
తూర్పేటు ఇటండి, ఆడు తిరిగి దండం పెట్టండి.
అంటే భయపడుతున్నారా ఇప్పుడు?
దేనికి?
అంటే గవర్నమెంట్ లో లేనందుకు మాట్లాడితే ఏమైనా అరెస్టులు చేస్తారేమో అని.
కాదమ్మా, నీ ఉద్యోగం పీకేసిన కూడా యాక్టివ్గా ఉంటావు, మైక్ పట్టు తిరుగుతావా? మా ఉద్యోగం పీకేశారు కదా, ఇప్పుడు ఏం చేయము యాక్టివ్గా?
సాంప్రదాయిని సుప్పిని సుద్ద పూసని.
చూడటానికి ఎలా ఉందో తెలుసా? పనికి మాలిన వాళ్ళందరూ చోట చేరి మాకు పని లేదు చెప్తున్నట్టుంది.
వంశీని ఎందుకు టార్గెట్ చేస్తా ఉన్నారు అనేది చంద్రబాబు నాయుడు గారికి వంశీని చూస్తే
చెప్పు చెప్పు అన్ని ఎందుకు ఇంత లేటు అక్కడ?
తన సామాజిక వర్గం నుంచి ఒక వ్యక్తి ఎదుగుతున్నాడు, చంద్రబాబు నాయుడు కన్నా చంద్రబాబు నాయుడు గారి కన్నా గ్లామరస్ గా ఉన్నాడు, లోకేష్ గారి కన్నా గ్లామరస్ గా ఉన్నాడు.
రే ఆయన ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా.
ఒక మనిషి ఎదుగుతున్నాడు అని అంటే తట్టుకోలేడు తన సామాజిక వర్గంలోనే.
One minute.
ఐదేళ్ల చంద్రబాబు పాలనలో కమ్మవారికే ఇచ్చేసాడు, కమ్మవారికే ఇచ్చి ఐదేళ్ల పాటు ఆయన మొత్తం పదవులన్నీ కమ్మవారికే ఇచ్చారన్నారు.
అందుకనే కొడాలి నేను చూసినా ఆ మనిషికి ఆ మనిషికి
అర్జెంటా తుప్పలకెళ్ళి నీళ్లు పట్టుకొస్తాను.
జీర్ణించుకోలేని ఆక్రోశము, వంశీని చూసినా కూడా జీర్ణించుకోలేని ఆక్రోశము.
ఇది ఒక్కటే ఎన్నిసార్లు ఎందుకు చెబుతున్నావు?
మనకు పిచ్చలేదు కాబట్టి.
ఇదే చంద్రబాబు నాయుడు గారు, రామోజీరావు, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ, టీవీ ఫైవ్. నిజమే, నిజంగా ఇది ఒక మాఫియా రాజ్యం.
అలాంటివి మీరు మాట్లాడితే కామెడీగా ఉంటదన్న.
కరెక్టే కదమ్మా.
ఎన్నికలు జరిగితే అలాంటి చోట వైస్ ప్రెసిడెన్సీని వైస్ వయసుని ఎన్నుకునే ఎన్నిక వయసుని
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న
వైస్ ప్రెసిడెన్సీని వైస్ వయసుని ఎన్నుకునే ఎన్నిక వయసు వైస్ చైర్మన్ ఎన్నుకునే వైస్ చైర్మన్ ఎన్నుకునే
ఇంతకాడికి వచ్చే పోయే నలుగురు దగ్గర ఒంటెలు తాగినా బెటర్ కదరా.
ఇదే అంబటి రాంబాబు ఏ విధంగా మహిళల్ని కించపరిచి మాట్లాడినాడు ప్రజలారా ఒకసారి ఆలోచన చేయండి.
Flash back.
మీకేం కావాలి చెప్పండి.
అన్ని కావాలంటే చేస్తా, లేదా చెప్పు నాకు ఏం లేదు.
ఏ విధంగా ఆయన అసభ్యకరంగా మాట్లాడినాడు, ఏ విధంగా ఈ సంజనాలు సుకన్యాలతో మాట్లాడినాడు.
అసలు గంట అరగంట అనేది వాళ్ళు ఎందుకన్నారో నాకు తెలియదు, కారణం ఏంటో నాకు తెలియదు.
కారణం తెలియకుండా మొత్తం కావాలని ఎట్లా అంటారు?
మరి వీటి మీద కేసులు కట్టొద్దా? మరి ఇప్పుడు నా మీద కేసు పెట్టినాడు, నేను కేసు పెట్టాలన్నా వద్దా అంబటి రాంబాబు మీద?
నేనేమన్నా అవినీతి చేసో, నేనేమన్నా అక్రమాలు చేసో, లేదు ఎర్రచందనం దోలో, లేదంటే ఇసుక దోలో, లేదంటే గంజాయి దోలో, లేదంటే డ్రగ్స్ దోలో, లేదంటే రేషన్ బియ్యాన్ని మనం అమ్ముకోను.
నాకు అర్థం కాలేదు సార్.
ఎర్రచందనం దోలో, లేదంటే ఇసుక దోలో, లేదంటే గంజాయి దోలో, లేదంటే డ్రగ్స్ దోలో, లేదంటే రేషన్ బియ్యాన్ని మనం అమ్ముకోను.
ఓకే ఓకే ఓకే.
నేను ఎక్కడైనా అవినీతి చేసి ఉంటే నిరూపించండి అని నేను గతంలో నుంచి చెప్పు ఎన్నిసార్లు చెప్తా ఉన్నాను, ఎన్నిసార్లు చెప్పినా.
కార్ వస్తుంది సార్. సార్ కార్లో ఎవరో లేడీస్ ఉన్నారు సార్.
వీళ్ళు మన సంజనా సుకన్యాలు రా రాంబాబు అన్న కోసము.
మాట్లాడే మాటలకు ముందు ఆయన కంప్లైంట్స్ ఏంటో ఒకసారి చూడండి.
చూడాలని ఉందే,
చూడాలని ఉంది.
ఏపీ టోల్ గేట్ వద్ద అడ్డంగా దొరికిన సంజన సుకన్య రంగంలో అంబటి రాంబాబు. రెండు, ఒరే ఆంబోతు, మా పార్టీని మింగబెట్టడానిక మింగబెట్టడానికే కదరా నువ్వు ఉన్నది.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
పవన్ కళ్యాణ్, నువ్వు షూటింగ్కి వెళ్ళేటప్పుడు వెళ్ళంగానే నీ పెళ్ళాం నీ ఇంట్లో పని వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకుంది.
సార్ వీడిని ఏం చేద్దాం సార్?
వాడి కాళ్ళు చేతులు తెగి రక్తం ఏర్లై ప్రవహిస్తున్నా వాడింకా బ్రతికే ఉండాలి
అని ఎవరో చెప్పారు. నిజమా కాదా? ఆ బిడ్డలు నీకు పుట్టలేదంట, పని వాళ్ళకే పుట్టారంట.
వీడిని తీసుకెళ్లి సార్ పగటిపూటంతా లెటర్లు అడిగించండి. చేరిన కానిస్టేబుల్స్ ఉన్నారుగా, వాళ్ళకి వీడి మీద ఇంట్రాగేషన్ నేర్పించండి. Third degree.
ఇప్పటికే ఏపీ వ్యాప్తంగా పోసానిపై పలు కేసులున్నాయి.
చేసిన కర్మ వారణ భగింపక ఏరికైనా తప్పదన్నా.
పవన్ కళ్యాణ్ లాంటి దొంగ లచ్చ కొడుకులు అసలే బసలే ఈ లోకంలో. క్షేమాన్ని పవన్ కళ్యాణ్
అయిపోయింది, బతికి అయిపోయింది. నీకు కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా.
మనిషి నాకుడువా బోకర్ కాడి నువ్వు, లోపల కాడి నువ్వు.
మొత్తం అందరం తోడుగా ఉండమ్మా. ఇన్ఫాక్ట్ అందరు సుధాకర్ రెడ్డి అందరికీ కూడా చెప్పాను.
ఎందుకు అడుగు తింటానికా?
All there, God is also watching. దేవుడు కూడా చూస్తా ఉన్నాడు.
ఏదో డ్రామాలో వదిలే జోడించి కొట్టేస్తాను.
ఏనైనా ఏమైంది? ఏమైందన్నా? ఏమైందమ్మా?
చెప్పు సార్.
ఏమమ్మా?
ఏమి తెలియదు సార్. పొద్దున
ఏమేమన్నదమ్మా?
ఇంకోసారి ఇంకోసారి
పవన్ కళ్యాణ్ లాంటి దొంగ లంచ కొడుకులు అసలే బసలే ఈ లోకంలో క్షేమాన్ని.
చాలా thanks అన్న, నీ వల్ల ఆరు నెలలు నేర్చుకోవాల్సింది ఒక రాత్రిలో నేర్చుకో.